హలో అండి, welcome to Jyothi's world. ఈరోజు అయితే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ గుమ్మడికాయ sweet అయితే చేసేద్దాం. ముందుగా దీనికైతే ఒక 3 స్పూన్ల సాబుదానా నానబెట్టి పక్కన పెట్టుకుందాం వడపోసి. తర్వాత బాదాం కూడా ఒక 15 వరకు అయితే నానబెట్టి పొట్టు తీసి అయితే పెట్టుకుందామండి. ఇది చాలా హెల్దీ రెసిపీ. మనం ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల వరకైనా నిలువ ఉంటుంది. ఈ sweet చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలు మెమరీ లాస్ తోటి బాధపడుతూ ఉంటే పేరెంట్స్ని అలాంటివి సమస్యలు ఏవి లేకుండా పెద్దవాళ్ళకు కూడా మనకి ఎముకల పటుత్వం, అదే బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయండి. చాలా రోజంతా యాక్టివ్గా ఉండేటట్టు చేస్తుంది. తప్పకుండా మనం ఈ గుమ్మడికాయని మన ఆహారంలో భాగంగా వారానికి ఒక్కసారైనా తినాల్సిందే. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు పరిగడుపున కూడా దీన్ని జ్యూస్గా చేసుకొని రోజుకొక గ్లాస్ తాగితే వెయిట్ లాస్ కూడా అవుతారు. మంచి పోషకాలున్న ఆహారం అని చెప్పొచ్చు. ఇది మనం sweet లాగా కాకపోయినా కర్రీలాగా కూడా వండుకొని తినొచ్చు. ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ గుమ్మడికాయని ఈ విధంగా సన్నగా కొబ్బరి గీరే దాంతో పేస్ట్ లాగా చేసుకొని అయితే పెట్టుకుంటున్నాను. చూసినట్టయితే మనకు ఒక గిన్నె వరకు వచ్చింది. మనం కొలత కరెక్ట్గా ఉంటే sweet కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఇది ఒక హాఫ్ కేజీ అనుకున్నాను అనుకోండి, హాఫ్ కేజీ బెల్లం వేస్తాను. పావు కేజీ అయితే పావు కేజీ బెల్లం. ఇట్లా మనం కొలత కేజీ లెక్కైనా చూసుకోవచ్చు. ఇట్లా మనం గిన్నె కొలతతో అయితే ఒక గిన్నె పేస్ట్కి ఒక గిన్నె బెల్లం పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే 3 స్పూన్ల నెయ్యి వేసి కడాయిలో ఈ పేస్ట్ని అయితే మెత్తగా మనం ఉడికించుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెంచుకుంటూ చేసుకుంటే, స్టార్టింగ్లో కొంచెం పెద్ద మంట మీదే మనం ఉడికించుకుంటూ ఉండాలి. కొంచెం ఇది దగ్గరగా ఉండి మనం చేసుకుంటే బాగుంటుంది. మధ్య మధ్యలో అడుగంటుతుంది కాబట్టి ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రెగ్నెంట్ లేడీస్ అయినా, పెద్దవాళ్ళైనా, పిల్లవాళ్ళైనా అందరికీ కూడా చాలా హెల్దీ అని చెప్పొచ్చు. రోజుకొక స్పూన్ తింటే చాలా మంచిది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందనేది మళ్ళీ నా కామెంట్లో కూడా తెలియజేయండి. మనకు చేతిలో వాపులు కానీ జాయింట్ పెయిన్స్ ఉన్నా కానీ చాలా మంచిగా రిలీఫ్ అవుతుంది. ఇందులో రిచ్ పొటాషియం ఉండడం వల్ల మంచి హెల్దీ ఆహారం అని చెప్పొచ్చు. ఇప్పుడైతే మన గుమ్మడికాయ పేస్ట్ మెత్తగా ఉడికింది కదా, ఆ ఉడికిన దాంట్లో మనం కొబ్బరి తీసి పెట్టుకున్నాం కదా బెల్లం పొడి, ఈ బెల్లం పొడి అయితే వేసుకొని మంచిగా కలుపుకుందాము.
ఇప్పుడు కొంచెం మంట తగ్గించుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకుందాము. మనకి sweet మొత్తం మంచిగా ఉడుకుతుంటే తెలిసిపోతూ ఉంటుంది. అదంతా పచ్చివాసన పోయి ఆ బెల్లం అంతా అందులో కరిగిపోయి మంచి ముద్దలాగా అయితే తయారవుతుంది. మనం మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. మనకి sweet తయారయ్యే వరకు ఒక కప్పు వరకు అయితే నెయ్యి అయితే పడుతుందండి, 50 నుంచి 100 గ్రామ్స్ వరకు. మనం చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి మంచిగా ఉంటేనే ఈ sweet flavour బాగుంటుంది. చూడండి, ఇట్లా దగ్గరగా ఉండి కలుపుకుంటూ ఉంటే చాలా బాగా వస్తుంది. ఇది మంచిగా మనకు ఉడికింది అనుకుంటే మనకి స్పూన్కి కూడా అసలు అతుక్కోదు. ఇదే మనకు తెలిసిపోతుంది అనమాట మన sweet రెడీ అయింది అనడానికి. ఇప్పుడైతే ఒక స్పూను ఇలాచీ పౌడర్ ఒక 10 వరకు వేసుకుంటే సరిపోతుంది, మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుంది. ఇందులోనే ఒక పావు స్పూను ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను, ఆరెంజ్ కలర్. కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకని మనకి sweet అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా చేసుకొని తినండి. ఇప్పుడైతే ఈ విధంగా మంచిగా కలుపుకొని ఇందులో చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఇప్పుడు ఏ స్వీట్లో అయినా సరే చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తే డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగా ఉంటుంది. ఇదంతా మంచిగా దగ్గరగా ఉడుకుతుంటే మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం నానబెట్టుకొని వడబెట్టుకున్న మన సాబుదానా ఉంది కదా, నీళ్ళంతా తీసేసింది, ఇదంతా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోండి, అప్పుడే మనకు నెల రోజుల వరకైనా నిలువ ఉంటుంది. మామూలుగా బయట పెట్టినా ఉంటుంది, కానీ మనకు ఈ sweet టేస్ట్ని బట్టి మనం వారం రోజుల్లోనే ఖాళీ అయిపోతుంది బాటిల్ కూడా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చపాతీకి కానీ జామ్ బ్రెడ్కి జామ్ లాగా పెట్టుకొని. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మనం పిల్లలకి ఇంట్లోనే చేసి పెడితే పిల్లలతో పాటు మనం కూడా చాలా ఆనందంగా ఉండొచ్చు. ఇప్పుడు మనం పొట్టు తీసి పెట్టిన బాదం కూడా ఇందులో వేసి ఒకసారి అయితే కలుపుకుందాము. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మంచిగా ఉంచుకుందాం. మనం ఈ సాబుదానా వేయడం వల్ల ఈ స్వీట్కి మంచి టేస్ట్తో పాటు ఒక మంచి గుజ్జులాగా వస్తుంది, అది పేస్ట్ లాగా వస్తుంది. చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి, ఒక మంచి హల్వా లాగా ఇట్లా వస్తుంది చూడండి. మనకి ఇట్లా స్పూన్ కతుక్కుంటలేదు అంటే మన sweet రెడీ అయిపోయినట్టే. మనకు sweet రెడీ అవుతున్న కొద్దీ మనం మంట కొంచెం తగ్గించుకొని చేసుకుంటే బాగుంటుంది. మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ పైనుంచి ఎక్కువ కావాలంటే మీకు ఇష్టం వచ్చిన గుమ్మడికాయ గింజలు అవన్నీ కూడా వేయించుకొని వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికైతే గసగసాలు ఈ విధంగా వేసుకుంటున్నాను. గసగసాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఇట్లా స్వీట్లలో అప్పుడప్పుడు యాడ్ చేసుకోవడం చాలా మంచిదండి. చూడండి, ఎంతో హెల్తీ టేస్టీ మన రెసిపీ అయితే రెడీ అయింది. తప్పకుండా చేసుకొని ఏ విధంగా వచ్చిందనేది కామెంట్లో అయితే తెలియజేయండి. ఉంటాను మరి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.